హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. సో ఈరోజు సరికొత్త వీడియోతో వచ్చేసాం. ఆల్రెడీగా మనకి కింద వీడియో చూసి జవహర్ దుర్గా ప్రసాద్ అని ఆయన కామెంట్ పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో సంబంధించిన పైప్ లైన్ పెట్టలేదు ఏంటన్నా అని. సో ఏంటంటే వాతావరణం మన బట్టి మన పని ఫాలో అవుతాం. లోన పని వర్షం వచ్చినప్పుడు చేసుకోవచ్చు. సో వర్షం రానప్పుడు మనం బయట పని అనేది చేసుకోవడం మంచిది. ఆ రోజు బ్రిడ్జాలు ప్యాక్ చేసిన రోజున వర్షం అనేది లేదు. దాని ప్రకారంగా వాతావరణం బాగుండటం వల్ల బ్రిడ్జాలను ప్యాక్ చేసి ఆ వీడియో మనం అప్లోడ్ చేసాం అనమాట. కెమికల్తో మనం ఎలాగ ప్యాక్ చేసుకోవచ్చు అనేది. సో ఫ్రెండ్స్, ఈ అలాగే ఈ వీడియో పైప్ లైన్ అన్నీ మీకు కూడా వివరిస్తాను. ఈ వాల్ మోల్డ్ సంబంధించిన పైపులు ఎలా పెట్టాం, అలాగే దీంట్లో వాష్ బేసిన్ పైపులు పెట్టాం, అలాగే దీనికి సంబంధించిన ఏసీ అటాచ్ కూడా చేసాం, ఏసీ పైప్ లైన్లు. దానికి సంబంధించిన వీడియో కూడా మీకు చూపిస్తాను. దీంట్లో వివరంగా ప్రతిదీ కూడా మనం ఎక్కడెక్కడ ఏ లైన్ చేయాలి, అలాగే ఏ ట్రాప్లు వాడాలి, ఫోర్ ట్రాప్ సంబంధించింది, నాన్ ట్రాప్ సంబంధించింది అన్నీ వీడియోలో ఉంటాయి. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా మా ఛానల్ ఏమైనా చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మా ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ చేస్తాం యూట్యూబ్ అనేది. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. అలాగే చూసిన వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చూస్తున్నారు కానీ చేసుకోవట్లేదు అనమాట. ఫ్రెండ్స్, ఓకే, మనం వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇదేనండి మనం రెండో స్టేర్లో బాత్రూమ్ అన్నమాట. ఆ బాత్రూమ్ సంబంధించిన వర్క్ అనేది మీకు చూపెడుతున్నాను. ఆ పైప్ లైన్ ఎలా చేసామో చూపెడతాను మీకు వివరంగా. ఆల్రెడీగా మనం మీకు వాటర్ ప్రూఫ్ వీడియో పెట్టాను. ఆ వాటర్ ప్రూఫ్ చేసిందే కింద అనమాట. అలా వాటర్ ప్రూఫ్ చేసుకోవాలి. దాని మీద మనం పైప్ లైన్ వేస్తాం. సో ఇక్కడ ఏంటంటే వాష్ బేసిన్ పాయింట్ అది. ఆ వాష్ బేసిన్ పాయింట్ సంబంధించింది మనం రెండున్నర రన్నింగ్లో వై వేసి ఫార్టీ ఫైవ్ వేసి ఫోర్ ట్రాప్ వాడడం. ఎప్పుడు కూడా వాష్ బేసిన్ పాయింట్లకి ఫోర్ ట్రాప్ అనేది యూజ్ చేయండి, అదే బెస్ట్ అండి. లీకేజ్ అవకాశం ఉండదు, పైపు పికప్ బాగుంటుంది అన్నమాట. అలాగే ఇక్కడ వాటర్ ప్రూఫ్ సంబంధించిన పైప్ ఉంటుంది, లీకేజ్ పైప్ అనేది బ్లూ పైప్ మీకు గత వీడియో చూపించాను కదా. ఆ వీడియో సంబంధించి స్పాంజ్ ముక్క అనమాట. సో దాంట్లో నుంచి మాకు ఎప్పుడైనా ఫ్యూచర్లో లీక్ అయినా కానీ దాని ద్వారా నీళ్ళు అనేది బయటికి పోతాయి. ఫ్రెండ్స్, ఇదే మధ్యలో ఏంటంటే పార్టీషన్ చేసాం. రేపు పొద్దున ఏమైనా ఫ్యూచర్లో వాళ్ళు పార్టీషన్ చేసుకుని గ్లాస్ పెట్టుకున్నా అక్కడ రన్నింగ్ అక్కడ కూడా వై వేసి మనం ఫార్టీ ఫైవ్ వేసి ఫోర్ ట్రాప్ యూజ్ చేసాం. ఫోర్ ట్రాప్ లేకుంటే ఫోర్ ట్రాప్ తీసుకోవచ్చు, లేకపోతే నాన్ ట్రాప్ తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడే మనం వాల్ మోడ్ సెట్టింగ్ చేసేది. వాల్ మోడ్కి మనం నాలుగు ఎల్బై నిలబెట్టుకున్నాం, దాని మీద స్టాండ్ వస్తుంది అనమాట. మీకు ఆ వీడియో కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. నాన్ ట్రాప్ వచ్చి మనం అడుగు దూరం పెట్టాం అనమాట. ఎందుకంటే స్టాండ్ అయి పెట్టగా మన కొట్లు కట్టగా ఎనిమిది అంగాలు వచ్చేస్తుంది. టైల్స్ ఒక అంగుళం వేసుకున్న తొమ్మిది అంగాల దాకా వస్తుంది. అందుకనే మనం అడుగు గ్యాప్ పెట్టి నాన్ ట్రాప్ పెట్టాం. ఈ బాత్రూంలో ఫ్లోర్ ట్రాప్ అనేది మన కార్నర్లో అటు మూడు అంగుళాలు ఇటు మూడు అంగుళాలు ఉండేలాగా మనం పెట్టుకోవాలండి. లేదా అటు నాలుగు ఇటు నాలుగు పెట్టుకున్నా సరిపోద్ది. ఫ్రెండ్స్ చూడండి, మన కంకర రెడీ చేస్తారు బెడ్కి. ఈ కాంక్రీట్ బెడ్ వేసే ముందు వాటర్ ప్రూఫ్ చేసాం కదా, ఈ కార్నర్లో వండు అనేది మనం కలుపుకొని వేసుకోవాలండి.
చూడండి, అలా ఒంటి కార్నర్లు వేసుకోవాలి. ఏముందంటే మనం వేసిన కాంక్రీట్ టచింగ్ అనేది సైడ్ వాల్స్కి బాగుంటుంది అనమాట. దానికోసం మనం కార్నర్లో వంటేస్తాం. కింద అయితే వంట అయితే ఏమి వేయ అవసరం లేదు. సైడ్ బట్టి కంపల్సరీ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది వచ్చి మనకి ఒకటిలో సంబంధించిన పైప్ లైన్ అనమాట. బాత్రూమ్ ఇది రెండో బాత్రూమ్, అంటే సెకండ్ బెడ్రూమ్ అనమాట. బాత్రూమ్ మాదిరిదే, ఇది కూడా లీకేజ్ పైప్, మనం వాటర్ ప్రూఫ్ చేసాం కదా, దానికి సంబంధించిన లీకేజ్ పైప్ అనమాట. చూడండి, దీనికి కూడా సేమ్ వాష్ బేసిన్ పాయింట్, అలాగే ఫోర్ ట్రాప్ యూజ్ చేసి మనం, అలాగే ఇది కూడా మనకి వాల్ మోడ్ కమోడ్ వస్తుంది దీనికి కూడా ఆ బెండ్ మీద. ఇక్కడ గమనించండి, మనం బ్లూ పైప్ ఇచ్చాం కదా, అదేంటంటే మనకి ఏసీ వాటరు ఇటు కూడా ఈ బాత్రూమ్ ఉత్తరం వైపు కూడా ఒక ఏసీ వస్తుందంట, దానికి సంబంధించింది వాటర్ అనమాట. అలా బాత్రూంలో మనం ఏసీ పైప్ కలిపేసుకోవచ్చు. సో వర్క్ అనేది అడ్వాన్స్గా ఉంటే మనకు మంచిదండి, వర్క్లు అనేది ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇది మనం అప్డేట్లో ఉండాలి. సిస్టమ్ ఈ ఫోన్లో ఎలా అయితే అప్డేట్లు అవుతున్నాయో మనం కూడా అప్డేట్లో ఉండాలి. ఉంటేనే మనకి దాని ప్రకారంగా వర్క్లు అనేవి పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీకు బుజ్జాలు పూసిన చూపించాను కదా, బాల్కనీ అనమాట ఒకటో స్టేర్లో. ఈ బాల్కనీకి సంబంధించిన పైప్ లైన్ ఇవి. ఇక్కడ చూడండి, ఇది అంగుళాల వాష్ బేసిన్ పాయింట్ అనమాట. సో అవతల బాత్రూంలో మీకు చూపెడతాను దానికి అలా రావడానికి కారణం ఏంటో. సో ఆ బాత్రూమ్ లీకేజ్ పైపు మనం అలాగా ఈ సినిమాలో ఫ్లోర్ ట్యాప్లో కలిపేసుకోవచ్చు. మీకు కింద పైపుల సెట్టింగ్ చూపిస్తాను కిందకి వెళ్ళిన తర్వాత. ఇది సో ఇది రెండు ఒకటిలో ఒకటో ఫ్లోర్లో అనమాట. అదే ఆ blue pipe leakage pipe plus A C పైపులకి వాడనమాట బ్లూ పైప్ని. చూడండి, ఇది వచ్చేదంటే మాస్టర్ బెడ్రూమ్లో ఒకటో ఫ్లోర్లో మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ అట. ఇక్కడ కొంచెం చెక్ చేశారు వాటర్ చేసిన దాన్ని మా వాళ్ళు, మరి ఎందుకనో దాన్ని ఏం చేసామంటే అలాగా ఒంటు ఖచ్చితంగా ఉండాలండి, లేకపోతే ఏమవుతుందంటే ఆ సున్నంలో దిగిపోయే అవకాశం ఉంటుంది. మనం ఒంటరి అలా టచింగ్ చేసి అప్పుడు మనం స్పాంజ్ మొక్క పెట్టి అప్పుడు మనం కాంక్రీట్ బిడ్డను వేసుకోవాలి. సో ఎందుకంటే ముందు ఫస్ట్ మనం ఇది కాంక్రీట్ బిడ్డ వేయాలి, కాకపోతే ఇది మనం చేసాం కదా అని కాసేపు హార్న్ ఇచ్చి తర్వాత చేద్దామని సెకండ్ బెడ్రూమ్లో కాంక్రీట్ వేసాం. చూపిస్తాను చూడండి, వాటర్ ప్రూఫింగ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్ అంట. ఇది వచ్చి డ్రెస్సింగ్ ఏరియా అనమాట. స్టార్టింగ్ డ్రెస్సింగ్ ఏరియా ఉంటుంది, ఇది బాత్రూమ్ అనమాట. సో చూసారుగా, ఇదిగో దీంట్లో వాష్ బేసిన్ పాయింట్. ఈ వాష్ బేసిన్ పాయింట్ అటేపు వెళ్ళడానికి కారణం ఏంటనేది కూడా మీకు చెప్తాను. ఇది కూడా సేమ్ చూడండి, ఇటేపు రెండున్నర వచ్చింది, మధ్యలో నాంగలు వచ్చింది. సో ఇటు అంగుళాల నుంచి దీన్ని జంప్ చేయాలంటే ఇది కట్ చేయాల్సి వస్తుంది. సో అలా కట్ చేయకుండా మనకు అటేపు అవకాశం ఉంది కాబట్టి అటేపు బాల్కనీలో కలిపేస్తాం అనమాట. దాన్ని కలుపుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఓన్లీ వాష్ బేసిన్ పాయింటే కదా, ఇబ్బంది ఏం కాదు. ఓన్లీ మొఖాలు కడుక్కున్నప్పుడు నీళ్ళు వాడతారు అంతే. సో అన్నింటిలో కూడా వాల్ మోటికి స్టాండ్లు వస్తాయి, స్టాండ్తో సహా ఏడున్నర ఎనిమిది అంగుళాల దాకా వస్తుంది. ప్లాస్టింగ్ అంటే రఫ్ ప్లాస్టింగ్ అయ్యి అవ్వగా టైల్స్తో కొంగులు పెరిగే అవకాశం ఉంటుంది. అందుకనే మనం ప్రతి బాత్రూమ్ కూడా కార్నర్లో ఈ నాన్ ట్రాప్ లేదా ఫ్లోర్ ట్రాప్ అనేది పన్నెండు అంగుళాలు గ్యాప్ ఇచ్చి పెట్టారనమాట.
ఫ్రెండ్స్ ఇదిగోండి మనకి ఒకటో ఫ్లోర్లో సెకండ్ బాత్రూంలో చూడండి, మనం అలాగ స్పాంజ్ పెట్టి చిన్న కంకటాలు పెట్టి మనం కాంక్రీట్ వేస్తాం. అదే చూపెడతాను మీకు. ఈ ఒకటో ఫ్లోర్లో సంబంధించిన కాంక్రీట్ రెడీ చేస్తారు మా వాళ్ళు. ఈ కాంక్రీట్ కూడా మనం గుజ్జుగా కలుపుకోవాలి. సో నీళ్ళు అనేది ఎక్కువ ఏం అవసరం లేదు. చూడండి మనం బెడ్లు వేసాం. ప్రతి చోట చెప్తా ఉంటా, నాంగల పైపు ఎత్తికి కాంక్రీట్ వేసేస్తూ ఉంటారు, అలా వేయకూడదండి. ఏమవుతుందంటే మనకి టైల్స్ రెండు అంగుళాల మందం సున్నం వస్తుంది. సో దాంట్లో కవర్ అయిపోద్ది. దానివల్ల ఏమంటే బెడ్ అనేది హైట్ తగ్గుద్ది అనమాట. హైట్ తగ్గితే మనకి వాటర్ కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. సో అన్నీ ఇలాగా వేసేసాం అనమాట బెడ్లు. దానికి సంబంధించిన వీడియో మీకు చూపెడుతున్నాను. ప్రతి చోట కూడా మనకి ఆ నాంగల పైపు కన్నా ఒక అంగుళం కిందకి వేసుకుంటే బాగుంటుంది. ఫ్రెండ్స్ ఈ వీడియోలో మీకు అవగాహన కల్పించని అనుకుంటున్నాను. చూడండి మనం బెడ్లు వేసిన తర్వాత ఈ లీకేజ్ పైప్ నుంచి మనం కంకర కంకర వేసాం కదా, ఆ చుక్కలు అలా పడుతూ ఉంటాయి అనమాట. ఏసీ ప్లస్ లీకేజ్ పైప్ కలిపి అటాచ్డ్ పైప్ వేసాం మనం. ఫ్యూచర్లో మీకు ఈ సంబంధించిన గ్రౌండ్ లైన్ కూడా పెడతాను. అలాగే వాల్ మోల్డ్ కమోడ్లు స్టాండ్లు ఎలా బిగించాలని కూడా మీకు పెడతాను. వాల్ మోల్డ్ బిగించాలని కూడా పెడతాను మీకు. కింద చూపించాను కదా లైన్లు, ఒకటో ఫ్లోర్లో బాల్కనీ, అలాగే బాత్రూమ్ లైన్ కింద దిగి ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ బాత్రూమ్ సంబంధించిన లైన్లు అన్నమాట ఇవి. బాల్కనీలో కూడా అలాగే మనం నాంట్రా పెట్టి అలాగే బాత్రూమ్ సంబంధించిన వేస్ట్ వాటర్లో కలిపేస్తాం, why use చేసి అలాగా క్లీనింగ్ పైప్ వేస్తాం. కింద ఏంటంటే సీలింగ్లు వస్తాయి, కనబడకుండా ఉంటుంది అనమాట. అందుకని సీలింగ్ నడిపించేసాం. ఈశాన్యం అంటే మనకు అవకాశం లేదు, వాళ్ళకి చిరాగ్గా ఉంటుంది, అటు వద్దంటే మనం కింద కూడా అలాగా సీలింగ్ అంతా తీసుకెళ్ళి కింద అవకాశం ఉంది, వాళ్ళంటే అక్కడ చిన్న బాక్స్లో కట్టించేసుకుంటా అన్నారు. అలా తీసుకెళ్ళి మనం రోడ్డు వైపు నైరుతి నైరుతి మూలం నుంచి తీసుకెళ్తాం అనమాట లైన్లు అనేది. ఫ్రెండ్స్ ఈ వీడియో కొత్తగా ఎవరైనా చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ఓన్లీ శానిటేషన్ సంబంధించిన వీడియోలు మాత్రం మా ఛానల్లో ఉంటాయి. Okay, bye friends.